అది 1950వ సంవత్సరం. కెవిన్ అనే 20 ఏళ్ల సంవత్సరాల అబ్బాయికి తైపాన్ అనే విషపాము తన ఎడమ చేయికి కాటు వేసింది. ఆ పాముని అక్కడే వదిలేయకుండా కుడి చేతిలో అదే పాముని పట్టుకుని ఒక బేగులో వేశాడు. ఆ రోజు వరకు ఆ పాము విషానికి విరుగుడు మందు లేదు. ఆ విషయం ఆ అబ్బాయికి తెలుసు. ఆ అబ్బాయి ఆ పాముకి యాంటీవెనం కనిపెట్టడం కోసమే దాన్ని పట్టుకోవడానికి ఆస్ట్రేలియా వెళ్ళాడు. ఆ పాముని పట్టుకోవడం అదే ప్రపంచంలో మొదటిసారి. ఈ అవకాశం మిస్ అవ్వకూడదని చాలా దూరం ఆ పాముని పట్టుకొని పరిగెత్తాడు. తన ప్రాణాలు పోయే ముందే ఆ పాముని సైంటిస్టులకు అప్పగించాలని అనుకున్నాడు. తను హాస్పిటల్కి వెళ్లకుండా డైరెక్ట్గా రీసెర్చ్ ల్యాబ్కి వెళ్ళాడు. చివరికి ఆ పాముని ఆ ల్యాబ్కి చేర్చాడు. దాని తర్వాత హాస్పిటల్కి వెళ్ళాడు. డాక్టర్స్ కెవిన్కి టైగర్ స్నేక్ అనే పాము యాంటీవెనం ఇచ్చి బ్రతికించడానికి ప్రయత్నించారు. కానీ ఆ యాంటీవెనం పనిచేయలేదు. ఆ రాత్రి ఎల్లో ఫ్లూయిడ్ వామిటింగ్ చేశారు. తలనొప్పిగా అనిపించిందంట. అతనికి మజిల్స్ అన్ని వీక్ అయిపోయాయి. ఆ రాత్రి నాలుక కూడా కదపలేకపోయారు. అతను ఆ నెక్స్ట్ డే చనిపోయారు. అతని త్యాగం వల్ల ఈ రోజు వరకు పాము కాటుకు ఎవ్వరు కూడా బలి అవ్వలేదు.